నిన్న వరంగల్లో జరిగినటువంటి రజతోత్సవ సభ బీఆర్ఎస్ పార్టీకి ఒక బలం ఇచ్చిందనే చెప్పొచ్చు. బీఆర్ఎస్ పార్టీ తన పుర పూర్వ వైభవాన్ని తెచ్చుకునే విధంగా ఆ పార్టీ సభ చేసినటువంటి ఏర్పాట్లు ఏవైతే ఉన్నాయో చాలా ఘనంగా జరిగిన విషయం వాస్తవం. సో పార్టీలో ఏం జరుగుతోంది అనేది కోణంలో నిన్న సభలో చాలా క్లారిటీగా చెప్పడం జరిగింది కేసీఆర్. దానిలో చాలా క్లియర్గా నేను టైటిల్ కూడా పెట్టిన చూడండి ఒకసారి. హరీష్ కి చెక్ పెట్టిన కేసీఆర్ రజతోత్సవ సభగా వేదికగా క్లారిటీ అంటూ నేను ఈరోజు ఒక టైటిల్ పెట్టడం జరిగింది. దానికి సంబంధించినటువంటి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చేటువంటి ఒక ప్రయత్నం చేస్తాం మిత్రులారా. ఎందుకంటే నిన్న రజతోత్సవ సభలో ఒకవైపు కేసీఆర్ వేది కేసీఆర్ అనే ఒక మోనోపోలీ అయితే నడిచిన విషయం హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. దాని తర్వాత ఖచ్చితంగా ఈ సభ నుండి కేటీఆరే తన వారసుడు అంటూ చాలా స్పష్టంగా ప్రజలకు ఒక క్లారిటీ ఇచ్చే విధంగా చెప్పడం జరిగింది కేసీఆర్. దానిలో ఇక మనకు చాలా క్లియర్గా తెలుస్తూ ఉంది, హరీష్కు చెక్ పెట్టినట్టే అర్థమవుతా ఉంది. హరీష్ను ఎక్కడ కూడా కనబడకుండా, ఎక్కడ కూడా ఆయన ఆనవాళ్ళు కానీ ఆయనకు సంబంధించినటువంటి ఎక్కడ ఏది చిన్న విషయం కూడా కనబడకుండా చాలా జాగ్రత్తగా తీసుకోవడం జరిగింది కేసీఆర్. చాలా క్లియర్గా కేటీఆర్ తన వారసుడు అని చెప్పేసి కూడా చెప్తూ హరీష్ని పొమ్మనలేక పొగబెడుతున్నట్టే చాలా స్పష్టంగా అర్థమవుతుంది. దాన్ని దాని విషయంలో చాలా క్లారిటీగా ఇచ్చేటువంటి ప్రయత్నం చేసిన మిత్రులారా. అయితే రజతోత్సవ సభలో రజతోత్సవ సభ ఎందుకు చేసిన అంత ఘనంగా అనేది నేను నిన్న చాలా క్లియర్గా కూడా చెప్పడం జరిగింది. మరొకసారి బ్రీఫ్గా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తా. ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి తెలంగాణలో త్రిముఖ పోరైతే నడుస్తుంది. ఒకవైపు బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ ఈ మూడు పార్టీలు ప్రధానంగా ఉన్న విషయం మనం చూస్తా ఉన్నాం. దీనిలో ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఆ ప్రతిపక్షాలలో ఎవరు బీఆర్ఎస్ బీజేపీ అనేది చాలా స్పష్టంగా ఇద్దరు కూడా కొట్టుకుంటున్న విషయం చూస్తా ఉన్నాం. అయితే ఒకానొక దశలో బీఆర్ఎస్ పార్టీ మొదటి రోజు నుంచే అటాకింగ్ గేమ్ కాంగ్రెస్ పార్టీ పైన పెట్టడం జరిగింది. ఒక కృత్రిమైనటువంటి ఉద్యమాన్ని తీసుకొచ్చేసి కృత్రిమైనటువంటి ఒక నెగిటివిటీని తీసుకురావడానికి చాలా పెద్ద ఎత్తున ప్రయత్నం చేస్తూ ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ కోట్ల రూపాయలు వెచ్చించేసి ఒక కృత్రిమైనటువంటి తమ పింక్ మీడియాను వాడుకొని కాంగ్రెస్ పార్టీ మీద నెగిటివ్ తీసుకురావడంలో కొంతమేర సక్సెస్ అయింది. ఈ క్రమంలో బీజేపీ పార్టీ నాయకత్వ లోపంతో చాలా పెద్ద ఎత్తున ఎదురుతున్న విషయం చూస్తాను. ఒకవైపు కిషన్ రెడ్డి ఇది రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నప్పటికీ కూడా ఆయన కేంద్ర మంత్రి ఉన్నప్పుడు కేంద్ర మంత్రిగా తన బాధ్యతల్ని సమర్థవంతంగా నిర్వహిస్తూ పోతా ఉన్నాడు. కాబట్టి తెలంగాణ బీజేపీలో నాయకత్వం లేమి అనేది చాలా స్పష్టంగా కనబడుతోంది. దాదాపు పదహారు నెలలుగా అధ్యక్షుడు లేక, పదహారు దాదాపు ఇరవై రెండు సంవత్సరాలు అనుకోండి, ఇరవై నాలుగు నెలలు అనుకోండి, ఇరవై నాలుగు నెలలుగా ఆ పార్టీకి అధ్యక్షుడు లేక ఈరోజు క్యాడర్ అంతా కూడా నిరుత్సాహంతో పనిచేస్తున్న విషయం మనం చూస్తా ఉన్నాం. సో దిశానిర్దేశం చేయలేక బీజేపీ రోజు రోజు చేతులు పడుతున్న తరుణంలో కేసీఆర్ చాలా మాస్టర్ స్ట్రాటజీ తోటి రజతోత్సవ సభను ఏర్పాటు చేసిండు. దానిలో భాగంగానే నిన్న దాదాపు రెండు నుంచి మూడు లక్షల మంది ప్రజలు ఆ పెద్ద ఎత్తున తరలి రావడం జరిగింది. ఆ సభ వేదికగా ఈ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి ప్రత్యామ్నాయం, ప్రతిపక్షంగా మేమే ఉన్నామని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. సో దీనిలో బీజేపీ కంటే కూడా బీఆర్ఎస్ పైచేయి సాధించింది అనేది చాలా స్పష్టంగా మనమైతే చెప్పొచ్చు. అందులో ఎటువంటి అతిశయోక్తి కూడా అవసరం లేదు. అయితే ఈ క్రమంలో కేసీఆర్ ఈ రజతోత్సవ సభను రెండు రకాలుగా వాడుకున్నాడు. ఒకటి, నా తర్వాత వారసుడు ఎవరు బీఆర్ఎస్ పార్టీలో అనేది ఒకవైపు ఒక అంశం అయితే, ఇంకొక వైపు ప్రతిపక్ష హోదా, ప్రతిపక్ష ప్రతిపక్షంగా సమర్థవంతంగా మేమే నిర్వహిస్తున్నాం, రాబోయే రోజుల్లో అధికారాన్ని మాకే కట్టబెట్టండి అనేటువంటి కోణంలో రెండు రెండు రకాల అంశాలను తెరపైకి తీసుకొచ్చిండు. ఒకటేమో బయటికి కనబడుతుంది, ఏది బీఆర్ఎస్ యొక్క బహిరంగ సభ, ప్రత్యామ్నాయ శక్తి మేమే అనేటువంటి ఒక వాదన అనేది బయటికి తీసుకొచ్చినప్పుడు కూడా, ఇంకొకటి బయటికి కనబడకుండా తన వారసుడు కేటీఆర్ అనేటువంటి ఒక ప్రొజెక్షన్ అయితే బలంగా క్యాడర్కు పరోక్షమైనటువంటి సంకేతాలు అయితే కేసీఆర్ ఇచ్చినట్టుగా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ముఖ్యంగా గత దాదాపు ఈ సభ ఎప్పుడైతే అనుకున్నాడో అప్పటి నుంచి దాదాపు నెల రోజుల ముందు నుంచి, నెల నెలన్నర ముందు నుంచే కేసీఆర్ కేటీఆర్ కు బాధ్యతలు అప్పగించిండు. సో కేటీఆర్ కూడా అన్ని ప్రచార కార్యక్రమాల్లో కావచ్చు, లేదంటే ఇటు పేపర్ యాడ్స్లలో కావచ్చు, లేకపోతే డిజిటల్ యాడ్స్లలో కావచ్చు, కేసీఆర్ కేటీఆర్ ఫోటోలు మాత్రమే హైలైట్ అయ్యే విధంగా చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసుకున్నాడు కేటీఆర్. ఆ తర్వాత నిన్న రజతోత్సవ సభలో చాలా క్లియర్గా నేను ఒక వీడియో మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నా మిత్రులారా. ఇగో చూడండి, బీఆర్ఎస్ రజతోత్సవ సభ, బీఆర్ఎస్ పార్టీ అఫీషియల్ హ్యాండిల్ ఇది. దీనిలో రజతోత్సవ సభలో కేసీఆర్ కేటీఆర్ అంటే ఇండైరెక్ట్ గా కేటీఆర్ తన వారసు అని చెప్పేసి కూడా ఇండైరెక్ట్ చెప్పడం జరిగింది. ఆ సభలో ఇగో చాలా క్లియర్ గా ఈ సభ సంబంధించినటువంటి ఆ ఈ వెనకాల ఉన్నటువంటి బ్యానర్ ఏదైతుందో, ఒకవైపు కేసీఆర్, ఇంకొక వైపు కేటీఆర్. ఇందులో వీళ్ళ ఫోటోలు తప్ప అక్కడ జయశంకర్ సార్ ఫోటో ఉండదు, హరీష్ రావు ఫోటో ఉండదు, కవిత ఫోటో ఉండదు, ఎవరి ఫోటో లేకుండా కేవలం వీళ్ళిద్దరి ఆ చూడండి మొత్తం ఇగో చాలా క్లియర్గా మీకు చూపించే ప్రయత్నం చేస్తుండండి. ఇగో ఎక్కడ కూడా తెలంగాణ తల్లి ఫోటో ఉండదు, ఏ ఫోటో ఉండదు, అమరవీరుల ఫోటో కూడా లేకుండా చాలా జాగ్రత్తగా వీళ్ళు చర్యలు అయితే తీసుకోవడం జరిగింది. సో అక్కడ కేసీఆర్ వస్తే నేను క్లియర్గా చెప్తా, కేసీఆర్ వస్తే మీకు చాలా క్లారిటీగా అర్థమవుతుంది. ఇగో ఇగో మొత్తం సభ అంతా కూడా కేవలం కేసీఆర్ కేటీఆర్ చుట్టూతోనే కనబడుతుంది. ఎక్కడ కూడా ఆ హరీష్ రావు ఫోటో కానీ లేదంటే అమరవీరుల ఫోటో కానీ ఏదీ లేకుండా చాలా జాగ్రత్తగా ఇగో ఎక్కడన్నా అమరవీరుల ఫోటో ఉందా? ఎక్కడన్నా తెలంగాణ తల్లి ఫోటో ఉందా? ఎక్కడన్నా జయశంకర్ సార్ ఫోటో ఉందా? ఎక్కడన్నా ఆ హరీష్ రావు ఫోటో కానీ, కవిత ఫోటో కానీ, ఇంకా వేరే వాళ్ళ ఫోటోలు ఎవరు ఉన్నాయా? కేవలం ఇద్దరు ఫోటోలు మాత్రమే ఉన్నాయి. కాబట్టి దీన్ని బట్టి మనకు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే రజతోత్సవ వేదికగా కేటీఆర్ వారసుడు అనేది చాలా డిక్లేర్ చేస్తూ హరీష్ రావుకు చెక్ పెట్టినట్టే అర్థమవుతుంది. హరీష్ రావుకు ఎందుకు చెక్ పెడుతున్నట్టు మరి కేసీఆర్? మరి హరీష్ రావు అనేటువంటి వ్యక్తి లేకుండా బీఆర్ఎస్ పార్టీ మనుగడ కొనసాగేటువంటి అవకాశం ఉంటుందా అనేటువంటి చర్చ కూడా బలంగా జరుగుతుంది. ఆయనను ఆయన ఉన్నన్ని రోజులు కూడా ఒకవేళ ఆయనను ఇంకా బీఆర్ఎస్ పార్టీలో బలోపేతం చేస్తే బీఆర్ఎస్ పార్టీ మొత్తాన్ని కూడా క్యాప్చర్ చేసేస్తాడు. నా కొడుకు, నా వారసుడికి ఈరోజు రాజకీయంగా ఈరోజు పెద్ద ఎత్తున దెబ్బపడే అవకాశం ఉంటుంది, రాజకీయంగా అణగదొక్కేటువంటి ప్రయత్నం ఉంటుంది. కాబట్టి కేటీఆర్ని వారసుడిగా చెప్పకనే బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లేటువంటి ఒక ప్రయత్నం కేసీఆర్ చేసిండు, దానిలో సక్సెస్ అయ్యిండు. సో ప్రస్తుతం మరి హరీష్ రావు మరి ఇంత పెద్ద ఎత్తున అవమానం జరుగుతూ ఉంటే హరీష్ రావుకి మరి ఎక్కడ మరి తన యొక్క కార్యాచరణ ఏంటి అనేది ఒక్కసారి హరీష్ రావు ప్రజలకు చెప్పాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఎందుకంటే ప్రజలకు ఎందుకు చెప్పాలి అంటే హరీష్ రావుకి ఈ రాష్ట్రంలో అవునన్నా కాదన్నా కేసీఆర్, రేవంత్ రెడ్డి, హరీష్ రావు ముగ్గురి వ్యక్తుల చుట్టూ రాజకీయం తిరుగుతుంది. ఇప్పుడు బీజేపీలో ఒకవేళ ఈటల రాజేందర్ కనుక బలం బలీయమైనటువంటి శక్తిగా ఎదగలిగితే ఆ ఈటల రాజేందర్ పేరు కూడా ఆ జాబితాలో ఉంటుంది. సో ఈ నలుగురు చుట్టే పెద్ద ఎత్తున రాజకీయం తిరుగుతుంది. దానిలో ఈటల రాజేందర్ యొక్క రోల్ పక్కన పెట్టారు, ఎందుకంటే ఆయనకు అధ్యక్ష బాధ్యతలు ఇస్తేనే ఎంతో కొంత ఇంపార్టెన్స్ ఉంటుంది తప్ప లేకపోతే అది కూడా ఇంపార్టెన్స్ ఉండదు. ఆ ఈ కోణంలో రేవంత్ రెడ్డి ప్రస్తుతం రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి తను కూడా తన స్వయంగా తన కాళ్ళ మీద తాను నిలబడుతూ ఎవరి సపోర్ట్ లేకుండా ఇండివిజువల్గా ఎదుగుతూ ఫ్యామిలీ అంటే ఆయనకు వారసత్వంగా వచ్చినటువంటి సపోర్ట్ కానీ లేకపోతే వారసత్వంగా వచ్చినటువంటి ఆర్థిక వనరులు కానీ ఏవీ లేకుండా అన్నింటినీ కూడా తాను ఒక్కొక్క మెట్టు ఎదుగుతూ ఈరోజు ముఖ్యమంత్రి స్థాయి దాకా రావడం జరిగింది. ఒకటి రేవంత్ రెడ్డి గురించి. కేసీఆర్, ఇక అందరూ కేసీఆర్ కూడా చాలా పెద్ద ఎత్తున ఆయన తెలంగాణ ఉద్యమానికి ముందు నుంచి కూడా ఆయన ఏ విధంగా ఇండిపెండెంట్ ఎదుగుతూ వస్తున్నారో అందరూ కూడా చూస్తున్నాం. ఈ క్రమంలో తెలంగాణ ఉద్యమంలో మరొక బలీయమైనటువంటి శక్తిగా హరీష్ రావు పెద్ద ఎత్తున ఆయన ఒక ఎమర్జ్ కావడం జరిగింది. సో ఆయన అటు ఉద్యమ కాలం నుంచి కావచ్చు, లేదా ఉద్యమ తర్వాత అధికార పార్టీలో పది సంవత్సరాలు ఉన్నప్పుడు కూడా ఆయన మంత్రిగా కూడా సమర్థవంతంగా బాధ్యతలు నిర్వహిస్తూ ఎక్కడ కూడా ఆ తప్పటడుగులు వేయకుండా ప్రజలే ప్రజల మెప్పుకు పొందుతూ ముందు ముందుకు సాగుతూ ఉన్నాడు హరీష్ రావు. సో ఈ ఈ ముగ్గురే ఈ ముగ్గురు చుట్టే వాస్తవంగా ఒక ఈటల రాజేందర్కు బీజేపీ కనుక కొంత లిఫ్ట్ చేయగలిగితే ఈ నలుగురు చుట్టూ రాజకీయం తిరుగుతుంది, లేదంటే ఈ ముగ్గురు చుట్టే రాజకీయం తిరుగుతుంది. ఈ కోణంలో కేటీఆర్ తన జనరల్గా ఎవరైనా కానీ నేనైనా ఎవరైనా కానీ ఒక సైకలాజికల్ థింగ్ ఏంటంటే నేనుంటే నా వారసుడిగా నా కొడుకు నా బిడ్డ ఉండాల్సిన అవసరం ఉంటే ఉంటుంది. అది కేసీఆర్ పాటిస్తున్నాడు. సో అందుకే కేటీఆర్ అనే వ్యక్తి ఒకవేళ పులికేశిలాగా అసమర్థవంతంగా ఉన్నప్పటికీ కూడా ఆయనను వారసుడిగా ప్రకటించేసిండు. అందుకే కొంత హరి కేటీఆర్ కొంత దూకుడుగా పోయేటువంటి ప్రయత్నం చేస్తున్నప్పుడు కూడా ఆయన వెంబడి బీఆర్ఎస్ పార్టీ క్యాడర్ అనేది పెద్ద ఎత్తున లేదు. ఎందుకంటే ఆయన వర్కింగ్ ప్రెసిడెంట్గా కేసీఆర్ కొడుగ్గా ఆయనను ఆయన వెంట క్యాడర్ అంతా ఉంది. కానీ ఎక్కువ శాతం హరీష్ రావు చుట్టే క్యాడర్ మొత్తం కూడా ఉంది. అదేవిధంగా నాయకులు కానీ క్యాడర్ క్యాడర్ కానీ హరీష్ రావు నాయకత్వాన్ని కోరుకుంటున్నారు తప్ప కేటీఆర్ నాయకత్వాన్ని కోరుకుంటున్నారు. ఎందుకంటే కేటీఆర్ యొక్క అహంకారం కావచ్చు, అహంభావం కావచ్చు, పొగరు, బలుపు ఇవన్నీ కూడా స్పష్టంగా కనబడతాయి. సో అందుకే ఆయన నాయకత్వాన్ని ఇటు బీఆర్ఎస్ పార్టీ సంబంధించిన నాయకులు కానీ క్యాడర్ కానీ పెద్ద ఎత్తున పట్టించుకోరు. సో ఈ క్రమంలో హరీష్ రావుని బలవంతంగా ఈ పార్టీ నుంచి బయటకి, బీఆర్ఎస్ పార్టీ నుంచి బయటకి పంపేటువంటి సాగనంపేట ఒక ప్రయత్నం జరుగుతున్నప్పటికీ కూడా అన్ని ఒత్తిళ్లను, అన్ని అవమానాలను కూడా భరించుకుంటూ ఉంటా ఉన్నారు. ఎందుకంటే చరిత్రలో నేను చరిత్రహీనుడిగా మిగిలిపోవద్దు అని హరీష్ రావు కొంతమేర ఒక నిర్ణయం తీసుకొని కేసీఆర్ ఉన్నంత కాలం కే హరీష్ రావు ఎట్టి పరిస్థితుల్లో తప్పటడుగు వేయడు అనేటువంటి ఒక మెసేజ్ పంపించే ప్రయత్నం హరీష్ రావు చాలా బలంగా మీడియా వేదికగా పలు వేదికల మీద చెప్తా వస్తా ఉన్నాడు. కానీ ఇంకొక వైపు కేటీఆర్ ఈరోజు వాంటెడ్లీ హరీష్ రావును తొక్కేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. ఇంకొక వైపు కవితను కూడా తొక్కేటువంటి ప్రయత్నం చాలా పద్ధతిగా, చాలా పకడ్బందీగా చేస్తా ఉన్నాడు. ఎందుకంటే ఈరోజు ఒక ఫోర్స్ బీఆర్ఎస్ పార్టీలో ఫోర్స్ ఏవైతే ఉన్నాయో కేటీఆర్తో పాటు హరీష్ రావు, కవిత ఈ ముగ్గు ఈ ముగ్గురు కూడా పిల్లర్స్గా ఉన్నారు. సో దానిలో భాగంగా వీళ్ళు వీళ్ళంతా నాకు రాజకీయంగా అడ్డు వస్తారని చెప్పేసి కవితను ఆల్రెడీ ఢిల్లీ లిక్కర్ స్కామ్లో వాంటెడ్ ఇరికిచ్చి ఆమెను జైలు పంపించి ఆమెను మానసికంగా దెబ్బతీసే ప్రయత్నం చేసిన చేయడంలో కేటీఆర్ సక్సెస్ అయ్యిండు. సో ఇంకొక వైపు హరీష్ రావును అయితే చాలా పకడ్బందీగా బయటికి పంపడానికి, బయటకు సాగనంపడానికి చాలా పెద్ద ఎత్తున ప్రయత్నం చేస్తున్నాడు. కానీ హరీష్ రావు మరి బయటికి వెళ్తాడా లేదా అనేది ఆయన విజ్ఞతకే వదిలేస్తున్నారు. ఎందుకంటే వాస్తవంగా తెలంగాణలో ఒక ప్రాంతీయ పార్టీ ప్రాంతీయ పార్టీకి స్కోప్ అయితే ఉంది. ఎందుకంటే తెలంగాణ అనేది ఒక సెంటిమెంట్, వాస్తవంగా తెలంగాణ ప్రజలకు ఇంకా సెంటిమెంట్ అనేది ఉంది. సో దీనిలో కాంగ్రెస్ పార్టీ ఒక జాతీయ పార్టీగా ఉంది, అదేవిధంగా బీజేపీ జాతీయ పార్టీగా ఉంది, బీఆర్ఎస్ కూడా ప్రాంతీయ పార్టీని జాతీయ పార్టీగా చేసేసి వీళ్ళు ఇక ప్రాంతీయ వాదాన్ని అదేవిధంగా తెలంగాణ సెంటిమెంట్ కోల్పోయినారు. సో ఈ క్రమంలో ఆ దాన్ని ఫిల్ చేయడానికి తెలంగాణ జనసమితి కోదండరాం గారి ఆధ్వర్యంలో వచ్చినప్పుడు కూడా ఆ పార్టీ పెద్ద ఎత్తున ఫెయిల్ అయిన విషయం మనం చూస్తా ఉన్నాం. సో ఈ క్రమంలో తెలంగాణలో ఒక ప్రాంతీయ పార్టీకి అయితే స్కోప్ ఉంది. సో ఆ ఆప్షన్ ఎవరు ఉంటారు? గతంలో ఈటెల రాజేందర్ రిజైన్ చేసినప్పుడు, బీఆర్ఎస్ పార్టీ నుంచి బయటకు గెంటేసినప్పుడు ఆ యొక్క స్పేస్ ని ఫిల్ చేసడానికి అవకాశం ఉండే, కానీ ఆయన బీజేపీలో అనూహ్యంగా బీజేపీలో జాయిన్ అయ్యి సో అక్కడ ఎమర్జ్ అవుతా ఉన్నాడు. సో ఈ క్రమంలో తెలంగాణలో ఒక పొలిటికల్ పార్టీకి స్పేస్ అయితే చాలా స్పష్టంగా కనబడతా ఉంది. అయితే ఈ కోణంలో హరీష్ రావు ఈ యొక్క స్పేస్ ని పెద్ద ఎత్తున ఫిల్ చేయడానికి అయితే అవకాశం అయితే కనబడతా ఉంది ఒకటి. రెండోది, హరీష్ రావుని భారతీయ జనతా పార్టీ పెద్ద ఎత్తున పార్టీలోకి తీసుకోవడానికి చాలా పెద్ద ఎత్తున ప్రయత్నాలు చేస్తా ఉన్న విషయం మనందరం కూడా గమనిస్తా ఉన్నాం. ఈ క్రమంలో హరీష్ రావు ఏం చేయబోతున్నాడు? బీజేపీ ఒత్తిళ్లకు తలొగ్గి భారతీయ జనతా పార్టీలో జాయిన్ అయ్యేటువంటి అవకాశం ఉందా, లేదంటే ఇక్కడ ఉన్నటువంటి ఒక ప్రాంతీయ పార్టీ స్పేస్ అవుతుందో దాన్ని ఫిల్ చేయడానికి అవకాశం ఉందా అనేటువంటి కోణంలో ఈరోజు తెలంగాణ సమాజం అయితే కొంతమేర ఎదురు చూస్తున్నటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగా కనబడతా ఉంది. అందుకే కేసీ హరీష్ రావు అడుగులు ఎటువైపు అనేది చాలా స్పష్టంగా తెలంగాణ సమాజం అయితే గమనిస్తున్నటువంటి విషయం మనందరం కూడా గమనించాల్సిన అవసరం అయితే ఉంది మిత్రులారా. మరి హరీష్ రావు ఏ విధమైనటువంటి ఈ అవమానాలు భరిస్తూ ఇంకా పార్టీలోనే ఉంటాడా, కేటీఆర్ చేసేటువంటి అవమానాలు భరించుకుంటూ ఇంకా తన స్థాయిని తగ్గించుకుంటాడా అనేది కూడా చాలా పెద్ద ఎత్తున చర్చకు వస్తూ ఉంది. చూద్దాం, మరికొద్ది రోజులు అయితే దీనిపైన కూడా క్లారిటీ వచ్చే అవకాశం అవుతుంది. ఎట్టి పరిస్థితుల్లో రాసి పెట్టుకోండి, బీఆర్ఎస్ పార్టీలో ఇంత పెద్ద ఎత్తున సభ జరిగింది కదా, ఇంత పెద్ద ఎత్తున ప్రత్యామ్నాయం మేమే అని చెప్తా ఉన్నారు కదా. సో ఇవన్నీ పక్కన పెడితే భారతీయ రాష్ట్ర సమితిలో ఖచ్చితంగా కేసీఆర్ కుటుంబంలో ఒక సంక్షోభం రావడానికి చాలా పెద్ద ఎత్తున అవకాశం ఉంది. అది హరీష్ రావు రూపంలో వస్తుందా, లేదంటే కవిత రూపంలో వస్తుందా, మరి ఎవరి రూపంలో వస్తుందో ఒక్కసారి మనందరం కూడా గమనించాలి. హరీష్ రావుని నిన్న పేపర్ యాడ్లలో కూడా చూసినాం. పోచంపల్లి శ్రీనివాసరెడ్డి అనేటువంటి కేటీఆర్ బినామీ ఇచ్చినటువంటి పేపర్ యాడ్స్లో హరీష్ రావు ఫోటో ఉండదు, కవిత ఫోటో ఉండదు. వీ మిగతా యాడ్స్లలో కొంతమంది ఇచ్చిన యాడ్స్లో కూడా హరీష్ రావు ఫోటో ఉండదు, కవిత ఫోటో ఉండదు. ఇప్పుడు హైదరాబాద్లో నేను నిన్న నాగోల్ దాకా పోయి వచ్చిన ఒక చిన్న ఫంక్షన్ ఉండి మొత్తం ఫ్లెక్స్ కట్టారు, ఎక్కడ కూడా హరీష్ రావు ఫోటో ఉండదు, కవిత ఫోటో ఉండదు. చాలా జాగ్రత్తగా వీళ్ళిద్దరి ఫోటోలు లేకుండా పెద్ద ఎత్తున వస్తున్నారు. దానిలో ముఖ్యంగా హరీష్ రావుని పెద్ద ఎత్తున అవమానించేయడం ప్రయత్నం చేస్తా ఉన్నారు, అది స్పష్టంగా కనబడతా ఉంది. ఇది ప్రస్తుతం జరుగుతున్నటువంటి బీఆర్ఎస్ పార్టీలో జరుగుతున్నటువంటి అంశం మిత్రులారా. సో మరి హరీష్ రావు అడుగులు ఎటువైపు అనేది మనందరం కూడా గమనించాల్సిన అవసరం అయితే ఉంది. అనే మరి ఎలాంటి క్లారిటీ ఇస్తాడు అనేది కూడా తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. దయచేసి ఒకవేళ హరీష్ రావు కనుక మీ మామలాగా ప్రాంతీయ పార్టీ పెడితే దయచేసి మీ మామలాగా బిహేవ్ చేయొద్దని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే మీ మామ అంటే ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణలో ఉన్నటువంటి తెలంగాణ వాదులు, ఉద్యమకారులు, ప్రజా సంఘాలు, పౌర సంఘాలు గతంలో తెలంగాణ కేసీఆర్కు మద్దతు ఇచ్చినాయి, కుల సంఘాలు అన్ని సబ్బండ వర్గాలు కూడా మద్దతు ఇచ్చినాయి. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత కేసీఆర్ అధికారమే పరమావధిగా ఈరోజు అన్ని వర్గాలను కూడా దూరం పెట్టేసి ప్రజాగ్రహానికి గురై ఈరోజు ఫామ్ హౌస్లో ఏ విధంగా సేద తీరుతున్నాం అందరం కూడా చూస్తున్నాం. సో హరీష్ రావు కూడా దయచేసి ఒకవేళ మీరు కనుక బయటికి వస్తే ఇక్కడ ఉన్నటువంటి సమూహం, తెలంగాణ సమూహం అంతా మీ వెంట నిలిచేటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగా ఉంటుంది. సో ఈ క్రమంలో ఈ క్రమంలో మీరు వాళ్ళనందరినీ కూడా ఆ మద్దతును మీ ఆ మద్దతు మీకుంటుంది. ఆ మద్దతును మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత దయచేసి మీరు వాళ్ళని దూరం పెట్టొద్దు అనేది చాలా స్పష్టంగా నేను చెప్ప చెప్పదలుచుకున్నాను. సో చూద్దాం మరి ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో హరీష్ రావు అనేది భవిష్యత్తులో తెలియటువంటి అవకాశం అయితే ఉంది. ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీలో చాలా పెద్ద ఎత్తున సంక్షోభం అయితే వస్తుంది భవిష్యత్తులో. అది కవిత రూపంలో వస్తుందా, లేదంటే హరీష్ రావు రూపంలో వస్తుందా అనేది భవిష్యత్తు నిర్ణయించేటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగా కనబడతా ఉంది.
విదేశాల్లో ఉన్నత విద్యను చదువుకోవాలని అనుకుంటున్నారా? అయితే వెంటనే ఫ్లైగ్రాడ్ ఓవర్సీస్ ఎడ్యుకేషన్ కన్సల్టెన్సీని సంప్రదించండి. మీ విదేశీ కలలను సాకారం చేసుకోండి. ఫ్లైగ్రాడ్.